రైట్.
అందరికీ నమస్కారం. ఈనాడు అనంతపూర్ అభివృద్ధి ప్రదాత వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు నిజంగా ఈ పదవి నియమించడాన్ని ఇక్కడ అనంతపురం అర్బన్లో పార్టీ శ్రేణులంతా కూడా ఆనంద ఉత్సాహాలు మునిగి తేలుతున్నారు. ఎందుకంటే కష్టపడే వారికి ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ ఆదరిస్తుంది అనడానికి ఇదే నిదర్శనం. ఎందుకంటే మేము గత వారం రోజుల నుండి చాలా బాధతో కొన్ని ఇబ్బందులు పడ్డాము. అవన్నీ కూడా మైమరిపించే విధంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారిని నియమించడం నిజంగా ఇక్కడ కార్యకర్తలందరికీ నూతన ఉత్సాహం వచ్చింది. 175 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అత్యధికమైన మెజార్టీతో గెలవాలని ప్రభాకర్ చౌదరి అన్న గారు కృషి చేస్తారు. ఆనాడు గౌరవ సభని కౌరవ సభగా మార్చారు. ఆయన కోసమే త్యాగాలు చేసి ఈనాడు ఆయన అసెంబ్లీకి పంపించడం కోసమే ఈనాడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు 175 నియోజకవర్గాల్లో కూడా స్టార్ క్యాంపెయిన్గా ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి అహర్నిశలో ఆయన కోసము ఆయన వెంట ఉండి మేము నిలబడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.